అమాయకుడు వంశీని అరెస్ట్ చేశారని వైసీపీ.
మీరు రెండు మూడు రోజుల నుంచి వార్తలన్నీ చూస్తున్నారు. మీరందరూ సజీవ సాక్షులు. గన్నవరం మా ఆఫీస్ తగలబెట్టిన దాంట్లో మీరందరూ కూడా చూశారు. అది నేను ఆ రోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను, చాలా బాధపడ్డాను. దేశ చరిత్రలో ఎప్పుడూ ఒక రాజకీయ పార్టీ ఆఫీస్ మీద ఇంకొక రాజకీయ పార్టీ వచ్చి దాడి చేయడం అనేది ఎప్పుడు చూడలేదు. ఆ రోజు అక్కడ పనిచేసినటువంటి కంప్యూటర్ ఆపరేటర్తో కంప్లైంట్ ఇప్పించాం. కంప్లైంట్ తీసుకున్నారు, రిజిస్టర్ చేయలేదు. అక్కడ ఎవరైతే మా కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరికీ అరెస్టులు చేశారు. ఈవెన్ మహిళని కూడా చూడకుండా, కళ్యాణ్ అని చెప్పి మీకు ఐడియా ఉంటుంది, నెలల తరబడి జైల్లో పెట్టారు. మేము వచ్చిన తర్వాత చట్ట ప్రకారం ఆ రోజు ఉన్నటువంటి కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేసి ఎవ్వరూ అందులో ఇంటర్ఫీర్ అవ్వలేదు, ఏం జరుగుతుందో కూడా అడగలేదు. ఎందుకంటే దానికి సీక్రెసీ ఏం లేదు, వీడియోస్ అన్నీ ఉన్నాయి, సీసీ కెమెరా ఫుటేజ్ అంతా ఉంది. అవన్నీ చూసి కేసు కట్టి పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. మూడు రోజుల ముందు నేనే ఆశ్చర్యపోయాను. అసలు కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి విత్డ్రా చేసుకున్నాడంటే కోర్టులో నేను ఆశ్చర్యపోయాను. మనసులో అనుకున్నాను నేను, ఇది ఏదో ఒకటి జరిగి ఉంటుంది, సమ్ భయపెట్టుంటారా, ఫ్యామిలీని చంపేస్తామని ఉంటారా, విత్డ్రాలు చేసుకోకపోతే నువ్వేమైనా ఈ సమాజంలో ఉండవని ఉంటారా నా మనసులో నేను అనుకున్నాను. కానీ బయట పెట్టలేదు. నిన్న చూసేసరికి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత నేను ఏదనుకున్నాను అదే జరిగింది. ఎక్కడైనా ఉంటుందా? ఒక పార్టీ ఆఫీసులో పనిచేసిన వ్యక్తి, మొత్తం ఇష్యూ అంతా చూసినటువంటి వ్యక్తి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అందులో మేము అపోజిషన్లో లేము, అధికారంలో ఉన్న పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఎంత ప్రెజర్ లేకపోతే, ఎంత ఒత్తిడి లేకపోతే, వాళ్ళ కుటుంబానికి ఎంత నష్టం చేస్తామనే ప్రయత్నం లేకపోతే ఆయన అలా ఒప్పుకోడు. అది కూడా నేను మార్నింగే చూశాను, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారని. ఇది సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ కాబట్టి పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసి అరెస్ట్ చేశారు. దీన్ని భూతద్దంలో చూడవలసిన అవసరం లేదు. మేము నిన్నే అధికారంలో లేము, వచ్చి ఎనిమిది మాసాలు కంప్లీట్ అయింది. మా కోపము, కక్ష, వెంటనే మేము దాడికి ప్రతిదాడి చెయ్యాలంటే ఎనిమిది మాసాల సమయం మాకు అవసరం లేదు.
మేము ఒక డెసిషన్ తీసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం, దాడికి ప్రతి దాడి అనేది రాజకీయాల్లో మంచిది కాదు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇలాగే చేసి రాష్ట్రం తీవ్రమైనటువంటి నష్టాల్లోకి వెళ్ళిపోయింది. ఈ ఎనిమిది మాసాల్లో మేము ఈ చెవులు ఆ చెవుల్లో దూది పెట్టుకున్నాం మా కార్యకర్తలు తిట్టినటువంటి తిట్లకి. మనం అధికారంలోకి వచ్చాం, ఐదు సంవత్సరాలు నరకం పడ్డాం, ఊచకోత కోశారు, మీరు అధికారంలోకి వచ్చి ఏం చేస్తున్నారని మమ్మల్ని కార్యకర్తలు బూతులు తిట్టినా సోషల్ మీడియాలో తిట్టినా సరే దాడికి ప్రతి దాడి అనేది మంచి విధానం కాదు. అలాగని చెప్పి చేతకాని ప్రభుత్వం కూడా కాదు, చేతులు కట్టుకొని ఉండం. గత ఐదు సంవత్సరాల్లో జరిగిన ప్రతి సంఘటన మీద స్పష్టంగా ఎంక్వైరీ చేసి వాస్తవాలన్నీ కూడా తెలుసుకొని ఎవడు తప్పు చేసినా సరే విడిచిపెట్టే ప్రశ్న ఉండదని ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు. అదే జరుగుతుంది. కానీ కక్ష సాధింపు చర్యగా మేమేది చేయడానికి ఇష్టపడం, భవిష్యత్తులో కూడా ఉండదు. కానీ తప్పు చేసిన వాడు తాత్కాలికంగా తప్పించుకొని తిరగొచ్చు తప్ప ఏదైనా ఒక రోజు చట్టానికి లోబడి శిక్ష అర్హుడవుతాడు. ఈరోజు కూడా అదే జరిగింది.
ఇప్పుడు ఎన్ని రకాల కేసుల్లో ఇంప్లీడ్ అయ్యారు సార్, అక్యూజ్డ్ అయ్యారు సార్?
నేను ఇంకా
అంటే పార్టీ ఆఫీస్ మీద అటాక్ ఒకటి, ఆ, సాక్షిని థ్రెటన్ చేయడం ఒకటి, ఇట్లా ఉన్నాయి కదా. Can you elaborate that? ఏ ఏ కేసుల్లో ఉన్నారు?
ఇది ఎలా జరిగిందండి సార్? మీ నోటీస్కి ఏం మీ దగ్గర ఉన్న
అంటే నేను పూర్తిగా వినలేదు. నేను అంటే నా మనసులో అనుకున్నాను, నేను ఒక ఒక అనుభవం గల వ్యక్తిగా it's something there, ఏదో జరిగి ఉంటుంది అనుకున్నాం. పోలీసులు ఆ లైన్లో చేశారా లేకపోతే వాళ్ళే. ఇప్పుడు నేను ఇంకా నాకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ అబ్బాయి తల్లిదండ్రులు వచ్చి కంప్లైంట్ చేశారు, ఇమీడియట్గా విత్డ్రా చేసుకోకపోతే ప్రాణాపాయం ఉంటుందన్నారు, బండ బూతులు తిట్టారు.
ఎ- ఎవరు సార్ ఆ పని చేసింది?
ఒక ఐదుగురని పేర్లు చెప్పారు, అందులో మీకు తెలుసు కదా ఐదు పేర్లు ఉన్నాయని చెప్పారు. వాళ్ళ కంప్లైంటే, అందులో మనం ఏం సృష్టించింది ఏం లేదు, రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చారు, దాని ప్రకారం ఎఫ్ఐఆర్ కోసం. ఓకే, క్లారిటీ వచ్చింది కదా.
ఐదేళ్ల తర్వాత ఆల్మోస్ట్ నాలుగేళ్ళు అయిందా ఇది ఇన్సిడెంట్ జరిగి?
ఏది లేదు లేదు, one year election two months before,
పార్టీ ఆఫీస్ మీద one year. Okay.
election two months ముందు ఇది.
సార్,
ఉమ్, రో-
నాకు తెలుసు కదా, నేను అధ్యక్షులుగా ఉన్నాను కదా. ఎలక్షన్ టూ మంత్స్ ముందు. ఇప్పుడు ఏదో ఇప్పుడు కంప్లైంట్ చేయడం కాదు, ఆ రోజుతో ఇచ్చిన కంప్లైంట్ రిసిప్ట్ ఉంటే ఆ రిసిప్ట్ని పట్టుకొని ఈరోజు కంప్లైంట్ రిజిస్టర్ చేసి కేసు కట్టి ఎంక్వైరీ చేసి ఇవన్నీ వచ్చాయి. ఈలోపు అందరికీ బెయిల్స్ వచ్చాయి, యాక్టివిటీ నడుస్తుంది. ఇది కొత్త ట్విస్ట్ కాబట్టి కరెక్ట్గా దొరికిపోయారు.
దీనిలో ప్రధాన ముద్దాయిగా ఈ ఏది సాక్షిని బెదిరించిన దానిలో ప్రధాన ముద్దాయిగా ఈయన ఉన్నాడు, అంతేనా సార్?
అంతే కదా, నేను చెప్పలేదు కదా,
నాకు తెలియదు, నేను క్లారిఫికేషన్
నేను చెప్పలేదు. వాళ్ళ కంప్లైంట్స్లో one two three four five అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన కంప్లైంటే ఎఫ్ఐఆర్ కోశారు.
నేను అది చూడలే. నేను
ఎఫ్ఐఆర్లు కోశారు కాబట్టి అందులో ఒకటి ఇస్తే ఒకటి అవుతాడు, రెండు ఇస్తే రెండు అవుతాడు, మూడు ఇస్తే మూడు అవుతాడు, మనకు తెలియదు
అందులో వాళ్ళు పెట్టిన నెంబర్ ఏదున్నా ఈయన రా- చే- తప్పు ఎంక్వైరీలో నెంబర్.
తరువాత అది. కానీ ఫస్ట్ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో వన్ టూ త్రీ అని ఉంటుంది. వాళ్ళు ఎఫ్ఐఆర్ ఏంటంటే కంప్లైంట్ ప్రకారం కడతారు. ఇన్వెస్టిగేషన్లో ఎవరు ముందు ఎవరు వెనక అనేది, ఎవరు డైరెక్ట్గా పాల్గొన్నారు, ఇవన్నీ తర్వాత ఉంటాయి, ఇన్వెస్టిగేషన్లో తేలుతాయి అవన్నీ. త్రే బర్డ్ ఫ్లూ మీద స్పష్టమైనటువంటి ప్రకటన కూడా చేశాను. దాని తరువాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భోపాల్లో ఉన్నటువంటి సీనియర్ శాస్త్రవేత్తలతో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం సెక్రటరీ గారితో కూడా దీని మీద డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఆయన కూడా వాళ్ళ టీమ్స్కి పంపించారు. రేపు స్వయాన ఆయన కూడా ఇక్కడికి వచ్చి మొత్తం పర్యవేక్షిస్తామని చెప్పి స్పష్టంగా మాటిచ్చారు. నేను నిన్నే చెప్పాను, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో ఉన్నటువంటి ఐదు ఫార్ముల్లో ఈ వ్యాధి సోకిందని. ఇప్పుడు ఏదైతే వ్యాధి సోకినటువంటి ఫార్మ్స్ ఉన్నాయో ఈ ప్రాంతమంతా కూడా బయోసెక్యులర్ జోన్గా ప్రకటించి ఆఫీసెస్కి అక్కడ డిప్యుటేషన్ పెట్టి స్ట్రిక్ట్గా అమలు చేస్తున్నాం. అదేవిధంగా మూడు ఫామ్లో కల్లింగ్ అంతా పూర్తి చేశాం. ఇంకా రెండు ఫామ్స్లో జరుగుతుంది. ఇంకో గంటకి ఆ కార్యక్రమం కూడా పూర్తవుతుంది. ఇతర ప్రాంతాల్లో ఎక్కడ కూడా బర్డ్స్ చనిపోయినట్టు కానీ ఈ వ్యాధి సోకినట్టు కానీ ఎక్కడ కూడా దాఖలాలు లేవు. రాత్రి నేను చెప్పినట్టుగా దీని మీద రిస్ట్రిక్షన్స్ ఏవీ లేవు. ఉడికించినటువంటి గుడ్లు కానీ, ఉడికించినటువంటి మాంసం కానీ, తింటే ఎటువంటి సమస్య లేదని కూడా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెలియజేస్తున్నాను. ఇప్పటికే జిల్లా కలెక్టర్లు, పశుసంవర్ధక శాఖ అధికారులు మరియు వైద్య శాఖ సిబ్బంది కామన్గా పరిస్థితిని ప్రతి గంట గంటకి అంచనాలు వేసి ఎక్కడైనా ఇటువంటిది బయటపడితే ఇమీడియట్గా నిమిషాల మీదే అది వాస్తవమా కాదా తెలుసుకొని చర్యలన్నీ కూడా తీసుకున్న విషయం కూడా తెలియజేస్తున్నాను. ప్రజలు నిరంభ్యంతరంగా కోళ్ళు కానీ గుడ్లు కానీ తినొచ్చు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే పత్రికల్లో, సోషల్ మీడియాలో విపరీతంగా కొంతమంది పోటీపడి దీని మీద భయాందోళన సృష్టిస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను, వాస్తవాలు తెలుసుకోకుండా ఆదరాబాదరుగా ప్రకటనలు చేసి ప్రజలకు భయాందోళన చేస్తే ప్రభుత్వం సీరియస్గా కూడా తీసుకుంటుందని స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఉదయం బర్డ్ ఫ్లూ అనేది ఉంగుటూరు నియోజకవర్గంలో ఒక వ్యక్తికి సోకిందని సాక్షిలో స్క్రోలింగ్ వేశారు. ఇమీడియట్గా మా సెక్రటరీ హెల్త్, జిల్లా కలెక్టర్ అందరూ అప్రమత్తమయ్యే అక్కడికి వెళ్ళేసరికి అది రాంగ్ న్యూస్. దీనివల్ల చాలామంది పబ్లిక్ భయపడుతున్నారు.